పది గంటలకు ఇన్ను, మూడు గంటలకు అవుట్ అని చెప్తారు కదా. ఒక్క గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్సే కాదు, హాస్పిటల్స్ అయినా ప్రభుత్వ కార్యాలయాలు ఏం చూసుకున్నా, ఎంఆర్ఓ ఆఫీసులు అయినా, ఇక్కడ చదువు చెప్పే గవర్నమెంట్ బ- బడులకు చదువు చెప్పే టీచర్లు అయినా, ఏ వ్యవస్థ చూసుకున్నా, ప్రభుత్వ వ్యవస్థలో ఏది చూసుకున్నా కానీ ఇదే పరిస్థితి. ఇక కొంతమంది అయితే ఇక ఆయన రానే రెండు మూడు రోజులు రానే రాడు, రాకుండా టక్క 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 సంతకాలు పెట్టిపోతాడు వచ్చినట్టు. ఆ ఒక రికార్డు ఉంటుంది కదా, రిజిస్టర్ ఉంటుంది కదా వాళ్ళది, సంతకాలు పెడతాడు. ఇక ఆయన వచ్చినట్టు ఆయన రానే రాడు, వారానికి ఒకసారి వచ్చి వచ్చిన సంతకాలు పెట్టిపోతాడు. ఇట్లా కూడా జరుగుతుంది. సో ఏ ఏ ఏ వ్యవస్థలైనా అడ్మినిస్ట్రేషన్ అనేది సరిగా లేనే లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. ఇది వాస్తవం ఇది. ఇక వీళ్ళు వచ్చి ఏదో సంతకాలు పెట్టి మళ్ళీ వాళ్ళు పోయి రిజిస్టర్ చేసుకోవడమా, చిట్టీల వ్యాపారం చేసుకోవడమా, ఇక ఆన్లైన్ ట్రేడింగ్ చేయడమా, ఇగో ఇలాంటి వ్యాపారాలు చేస్తా ఉన్నారు. సో దీన్ని కట్టడి చేయాలి. ఫేస్ రికగ్నైజేషన్ ప్లస్ తంబు ఈ సిస్టమ్ పెట్టాలి. ఖచ్చితంగా తొమ్మిది గంటలకు రావాలి ఆయన డ్యూటీ, ఐదు గంటల వరకు చేయాలి ఆయన డ్యూటీ. పోనీ ఇట్లా కూడా జరుగుతుంది, ఫేస్ రికగ్నైజేషన్ తంబు పెడితే ఇది కూడా జరుగుతుంది, అది పెడుతురు మళ్ళీ వెళ్ళిపోతురు. సో ఈయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా పెట్టాలి ఆ తంబు. ఎన్ని గంటలకు మరి ఎందుకు బయటికి పోతుండు, మరి ఎప్పుడు వస్తుండు, ప్రతి తెలియాల్సిన అవసరం ఉన్నది. ఈ విధమైన సిస్టమ్ తీసుకురావాలి. అప్పుడే ప్రభుత్వ ఉద్యోగులు కరెక్ట్గా పనిచేసినప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అరే ప్రజలు పోతే ప్రభుత్వ ఆఫీసర్ పోతే ప్రభుత్వ ఆఫీసర్ ఉండడు, ఎవరిని చెప్పుకోవాలా బాధ, ఎవరితో చేయించుకోవాలా? ఇది జరుగుతూ ఉన్నది. సో దీని ఇది ఈ విధమైన పాలన అందించాలి. ప్రజాపాలన ప్రజాపాలన అంటే ప్రజలకు అట్లా పాలన అందించాలి.